Welcome to T10 ఇవాల్టి స్పెషల్ స్టోరీ. 77 రోజుల ఎన్నికల సమరంలో లోక్సభ ఫలితాలు వెల్లడవడంతో ఉత్కంఠకు తెరపడింది. రాష్ట్రంలోని 17 స్థానాలకు జరిగిన ఎన్నికల్లో congress, బీజేపీ సమానంగా 8-8 సీట్లు పంచుకోగా ఎంఐఎం హైదరాబాద్ స్థానాన్ని నిలబెట్టుకుంది. అనూహ్యంగా బీఆర్ఎస్ ఘోర పరాజయాన్ని చవిచూసింది. కేవలం 2 స్థానాల్లో మినహా మిగిలిన చోట్ల కనీసం రెండో స్థానంలో కూడా నిలబడలేదు. బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ మొత్తం బీజేపీకి బదలాయింపు జరిగిందనే విశ్లేషణలు జరుగుతున్నాయి. బీఆర్ఎస్ రాజకీయ చరిత్రలో ఇంత దారుణంగా పరాజయం పొందడం ఇదే తొలిసారి. ఇదే సందర్భంలో cm revanth reddy దూకుడును ఓటర్లు నియంత్రించినట్టు కనిపించింది. మల్కాజ్గిరి ఎంపీగా సిట్టింగ్ స్థానంలో ఉండి అసెంబ్లీ ఎన్నికల్లో కొడంగల్ నుంచి పోటీ చేసి ఆయన ముఖ్యమంత్రి అయ్యారు. తన సిట్టింగ్ గా ఉన్న మల్కాజ్గిరి లోక్సభ స్థానాన్ని revanth reddy గెలిపించుకోలేకపోయారు. ఆ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి ఏ దశలోనూ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్కు పోటీ ఇవ్వలేకపోయారు. ఈటల రాజేందర్ ఇక్కడి నుంచి 3.86 లక్షల ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. మరోవైపు సీఎం సొంత ఉమ్మడి జిల్లా మహబూబ్ నగర్ లో లోక్సభ స్థానం నుంచి congress అభ్యర్థిని గెలిపించుకోలేకపోయారు. ఇక్కడ ఆ పార్టీ అభ్యర్థి వంశీ చందర్ రెడ్డి బీజేపీ అభ్యర్థి డీకే అరుణ చేతిలో పరాజయం పొందారు. దీనితో cm revanth reddy దూకుడును రాష్ట్ర ప్రజలు నియంత్రిస్తున్నట్టే కనిపిస్తుంది. ఇక బీఆర్ఎస్ ఏ దశలోనూ తన ప్రభావాన్ని చూపలేకపోయింది. ఫలితాలు నిరాశ కలిగించాయని ఆ పార్టీ కార్యనిర్వాహక అధ్యక్షులు కె తారక రామారావు ఎక్స్ వేదికగా స్పందించారు. ఆ పార్టీ అధ్యక్షులు కె చంద్రశేఖరరావు ఈ ఫలితాలపై ఎలాంటి కామెంట్ చేయకుండా సైలెంట్ అయిపోయారు. అయితే రాష్ట్రంలో బీజేపీ బలం పెరుగుతున్న విషయాన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకోవాల్సింది. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో 3 సీట్లే గెలిచిన బీజేపీ 2023 శాసనసభ ఎన్నికల్లో 8 చోట్ల విజయం సాధించింది. అలాగే గత లోక్సభ ఎన్నికల్లో 4 ఎంపీ స్థానాలు గెలిచి ఇప్పుడు ఏకంగా 8 స్థానాల్లో విజయం సాధించింది. మహబూబ్ నగర్ ఎంపీ స్థానంలో బీజేపీ అభ్యర్థి డీకే అరుణకు మాత్రమే స్వల్ప మెజారిటీ లభించింది. మిగిలిన 7 స్థానాల్లోనూ ఆ పార్టీ అభ్యర్థులు భారీ మెజారిటీలే సాధించారు. రాష్ట్రంలో బీజేపీ ప్రభావం పెరుగుతుందనడానికి ఈ గణాంకాలే లక్ష్యంగా నిలుస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో 10 నుంచి 12 సీట్లు గెలుస్తామని బీజేపీ అధినాయకత్వం ధీమా వ్యక్తం చేసింది. ప్రధాని మోడీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా రాష్ట్రంలోని పలు బహిరంగ సభల్లో ఇదే విషయాన్ని చెప్పారు. కానీ 8 సీట్లకే పరిమితమయ్యారు. అలాగే cm revanth reddy కూడా 14 చోట్ల విజయం సాధిస్తామన్నారు. తన 5 నెలల పాలనకు ఈ ఫలితాలు రిఫరెండమేనని చెప్పారు. కానీ ఓటర్లు 8 చోట్ల మాత్రమే విజయాన్ని సాధించి పాస్ మార్కులకే పరిమితం చేశారు. 16 సీట్లు గెలుస్తామన్న బీఆర్ఎస్ ఎక్కడా ఖాతాని తెరవలేదు. ఈ ఎన్నికల్లో ఓటర్ల చైతన్యం స్పష్టంగా కనిపిస్తుంది. అయితే బీజేపీకి పట్టం కట్టడమే కొంత ఆందోళన కలిగించే అంశం. ఆ పార్టీ మతోన్మాద అజెండా ప్రమాదాన్ని మరింత విస్తృతంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతను గుర్తు చేస్తుంది. బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, ఆయన మేనల్లుడు మాజీ మంత్రి ప్రస్తుత ఎమ్మెల్యే టి హరీష్ రావుల సొంత జిల్లా మెదక్లో తమ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోలేకపోయారు. అక్కడి నుంచి బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు విజయం సాధించారు. ఈ మార్పు మారుతున్న రాజకీయ సమీకరణాలను వెల్లడి చేస్తుంది. 6 నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల ఫలితాలకు ఇప్పటి లోక్సభ ఎన్నికల ఫలితాలకు పొంతన లేకుండా ఉంది. బీఆర్ఎస్, congress సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్న నియోజకవర్గాల్లో ఓట్ల బదలాయింపు ఆ పార్టీలకు జరగలేదనే అర్థమవుతుంది. దీనివల్లే బీజేపీ అత్యధిక స్థానాల్లో గెలుపొందింది. బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు జి కిషన్ రెడ్డి సికింద్రాబాద్ లోక్సభ స్థానం నుంచి విజయం సాధించిన ఆయనకు రెండో అతి తక్కువ మెజారిటీ మాత్రమే లభించింది. మహబూబ్ నగర్లో బీజేపీ అభ్యర్థి డీకే అరుణకు దాదాపు 4500 ఓట్ల మెజారిటీ వస్తే కిషన్ రెడ్డికి 50,000 ఓట్ల మెజారిటీ మాత్రమే వచ్చింది. పార్టీకి చెందిన మిగిలిన అభ్యర్థులందరూ లక్షకు పైగా మెజారిటీతో గెలుపొందారు. నల్గొండ లోక్సభ స్థానం నుంచి congress అభ్యర్థిగా పోటీ చేసిన మాజీ మంత్రి కె జానారెడ్డి కుమారుడు కుందూరు రఘువీర్ రెడ్డి 5.59 లక్షలకు పైగా భారీ మెజారిటీతో గెలుపొంది ఈ ఎన్నికల్లో రికార్డు సృష్టించారు. చూస్తూనే ఉండండి T10.